Audio Jungle.
తీసుకున్నాను, దెబ్బతింటానికి కూడా రెడీగా ఉన్నాను. ఒకవేళ ఆ రోజున narendra modi గారు ప్రధానమంత్రి కాకుండా chandrababu గారు ముఖ్యమంత్రి కాకపోతే నా పరిస్థితి ఏంటి? ఈ పాటి నన్ను చంపేసేవారు. నేను అంతమంది గొడవ పెట్టుకున్నాను, కరెక్టే. అంటే నేను ఎందుకు చెప్పానంటే నేను అంత తెగించి వచ్చానని చెప్పడానికి వచ్చాను పాలిటిక్స్కి. నేను సరదా కాదు నాకు ఇది. అంటే ఒక నమ్మిన సిద్ధాంతం కోసం అడవుల్లో ఉండే వాళ్ళకే అంత తెగింపు ఉన్నప్పుడు ఇన్ని కోట్ల మంది ఇట్లాంటి డెమోక్రటిక్ మీన్స్ లో పనిచేయాలంటే కూడా నాకు అంత మ్యాడ్ కమిట్మెంట్, చచ్చిపోయేంత కమిట్మెంట్ లేకపోతే ఈ దేశంలో మార్పు రాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.